కూరగాయలు అనేవి మన ఆహారంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయండి. ఆ, ఈ కూరగాయల్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆ, కాయ కూరగాయలు, అలాగే దుంపజాతి కూరగాయలు, ఆకుకూరలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి కూడా మనకి రోజు ఒక మూడు వందల గ్రాముల కూరగాయలు మనం పోషణ తీసుకున్నట్లయితే మంచి ఆరోగ్యంగా ఉం- ఉంటాము. దీనికి అనుగుణంగా మనము ఒక వంద నుంచి నూట ఇరవై ఐదు గ్రాముల కాయ కూరగాయలు, అలాగే వంద గ్రాముల దుంపజాతి కూరగాయలు, అలాగే ఒక డెబ్బై ఐదు నుంచి వంద గ్రాముల ఆకుకూరలు అనేది తీసుకున్నట్లయితే ఆ, సమతుల్యమైన పోషణ మనకు అందడము, అలాగే మన జీవన విధానంలో కూడా మంచి మార్పులు ఆ, వచ్చి మంచి ఆరోగ్యంగా ఉం- ఉంటామండి. ఆ, దానికి అనుగుణంగా మనకి లభ్యమయ్యే కూరగాయలు మనకి మనం పండించడం కానివ్వండి, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుండి మనము దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఆ, ఇలాంటి కూరగాయలు మన దగ్గర మన వాతావరణానికి పండే కూరగాయలు ఏవైతే ఉంటాయో అవి మనం పండించుకుని మనం ఆ, మనం ఆహారం తీసుకున్నట్లయితే మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు.